Welcome back to our channel. ఈరోజు అయితే నేను అటుకుల పొంగల్ ఎలా చేయాలో చూపిస్తానండి మీకు. మనం ఎప్పుడూ రైస్తో కాకుండా అటుకులతో ఇలా ఒకసారి పొంగల్ అయితే ట్రై చేయండి. ఎందుకంటే అటుకులు మనకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. అటుకులతో ఇలా ఒకసారి హెల్తీగా మనం చేసుకొని తింటే చాలా మంచిది.
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నానో మరి చెప్పు చూద్దాం.
నేనే చెప్పాలనా?
మీ ఐడియా
నా ఐడియాకా?
పక్కన కాదు, పక్కన అటుకులు అలాగే పెసరపప్పు తీసుకున్నాం.
ఏమేమి తీసుకున్నావాడా? అటుకులు పెసరపప్ప. ఏమి అంటే స్వీటా?
స్వీట్ కాదు,
ఆ? పొద్దున పొద్దునే స్వీట్ అంటావా?
అట్లేం లేదు కానీ పొద్దున మళ్ళీ ఎవరు చేస్తారు స్వీట్ టిఫిన్కి?
ఆ? మళ్ళీ మళ్ళీ అందుకనే టిఫినా?
టిఫిన్ ఐటెం చూడు,
ఏం ఒగ్గానే?
అటుకులతో పొంగల్ చేస్తున్నా హెల్తీగా.
ఆ? పొంగలే. ఉమ్, అవునా?
మనం ఎప్పుడు అటుకులు ఒగ్గానే అవన్నీ తిన్నాం కదా,
అవును, ఒగ్ ఒగ్గానే ఎప్పుడు తినేది మళ్ళా.
అటుకులు పొంగల్ బాగుంటుంది అందుకనే
పొంగల్ కాదు, పొంగల్.
అదే అటుకులు పొంగల్. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ మా ప్లీజ్ మా వీడియో చూసి లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
అంటే ఇప్పుడు ఏం చేయాలి? అవి నానబెట్టుకోవాలా?
ఫస్ట్ ఇవి ఫ్రై చేసుకుందాం,
ఫ్రై చేసుకొని.
ఉడికించుకుందాం.
ఉమ్,
ఇక్కడ మనకు వచ్చేసి కప్పు నిండా అటుకులు, కొంచెం మందంగానే ఉండాలి అటుకులు.
ఉమ్.
అలాగే హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకోవాలి.
అంటే ఒగ్గాని అటుకులా?
వగ్గాని అటుకులు.
ఆ, అదే.
మామూలు మనము అటుకులు ఆయిల్లో ఫ్రై చేసుకుంటాం కదా, అవి కొంచెం పలుచాగా వస్తాయి కదా, అట్లా కాకుండా ఒగ్గాని అటుకులు అయితే తీసుకోవాలి, కొంచెం మందం ఉంటాయి.
ఉమ్, ఉమ్. సరే. ఉమ్.
మీ పెసరబ్యాలు హాఫ్ కప్పు. ఇప్పుడైతే ఇవి కడుక్కుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడైతే కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. కుక్కర్ హీట్ అయింది. అందులోకి వన్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలండి. వన్ స్పూన్ లేదా వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తే వేసుకోవాలి నెయ్యి. నెయ్యి కూడా హీట్ అయిందండి. కడుక్కున్న పెసరపప్పు అందులోకి వేసుకుందాము.
ఇది కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి పెసరపప్పును. కొద్దిగా కలర్ మారే వరకు పెసరపప్పును అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలండి. బాగా బాగా కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను నేను ఇక్కడ పప్పు మునిగే వరకు అయితే వాటర్ అయితే వేసుకుంటున్నానండి. మనం పప్పు మునిగే వరకు అలాగే ఉడకాలి కదా పప్పు, పెసరపప్పు. పైన వాటర్ వేసేసుకొని ఇప్పుడు అలా ఎసురు మరుగుతుండగా మనము ఒక ఒక ఏడు మిరియాలు, ఏడు ఎనిమిది లేదా మిరియాలు, అలాగే కరివేపాకు కొద్దిగా, అలాగే పసుపు, పసు పసుపు ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చండి, లేదంటే వద్దు, ఎందుకంటే కలర్ఫుల్గా ఉంటుంది. అలాగే సాల్ట్ వేసుకొని బాగా మెత్తగా ఉడికించుకోవాలి పెసరపప్పును.
అంటే ఇట్లే ఉడికేలా, విజిల్ రావాలా?
విజిల్ రావాలి,
మామూలు పప్పులాగా.
ఒక మూడు నాలుగు విజిల్స్ వస్తే పెసరపప్పు మనకి బాగా ఉడుకుతుంది.
ఎన్ని? ఉమ్.
ఇప్పుడైతే అన్నీ కలిపేసుకొని ఇంకా విజిల్ అయితే పెట్టేసుకుందామండి. ఒక నాలుగు విజిల్స్ రావాలి. ఇక్కడైతే పల్లీలు అయితే వేయించుకున్నానండి చట్నీకి. పొంగల్ అంటేనే చట్నీ ఉండాలి, చట్నీ ఉంటేనే బాగుంటుంది టేస్ట్. పల్లీలు అలాగే పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్నవి వేసుకున్నా.
మన వాళ్ళు ఎట్లా చట్నీ కావాలంటారు ఇక.
నేను ఇక్కడ పండుమిర్చినే తీసుకున్నానండి, టేస్ట్ బాగుంటుంది అనేసి చట్నీ. అలాగే కొద్దిగా వాటర్, ఇంకందులోకి సాల్ట్ వేసి స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి చట్నీ.
ఇంకా ఇక్కడ చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. పోపు అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ మనము అటుకులు అయితే కడిగేసుకోవాలండి. ఒక నాలుగైదు సార్లు కడుక్కోవాలి, ఎందుకంటే డస్ట్ ఉంటుంది కాబట్టి బాగా కడుక్కోవాలి. ఇలా చేత ప్రెస్ చేస్తూ ఇలా ఫోర్ టైమ్స్ అయితే కడిగేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకు పెసరపప్పు కూడా బాగా ఉడికింది. ఇలా బాగా ఉడకాలి. ఉడకకపోతే మీకు కావాలంటే విజిల్ వేయించుకోవచ్చు, లేదంటే పప్పు గిత్తితో అయితే నిలుపుకోవచ్చండి పప్పుని. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాను. అందులోకి ఈ ఉడికించుకున్న పప్పునైతే వేస్తున్నానండి. ఈ ఉడికించిన పప్పులోకి మనము ఇప్పుడు కడిగి పెట్టుకున్న అటుకులు అయితే వేసుకుందామండి. మనకు ఎలాగో నీళ్ళు తక్కువ అవుతాయి, మనం కొంచెం వాటర్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ చెక్ చేసుకొని ఈ స్టేజ్లోనే వేసుకోవాలి. ఇక్కడ చూడు, మనకు వాటర్ అయితే తక్కువైంది కదా, ఇప్పుడు వాటర్ కొంచెము అలాగే సాల్ట్ అవన్నీ వేసుకుందాం.
ఎప్పుడు చేయలే కదా, ఫస్ట్ టైం ఇది.
ఫస్ట్ టైం అటుకుల పొంగల్. మా ఆయన అయితే చెప్పినాడండి అటుకుల పొంగల్ చేయని, ఎప్పుడు ఒగ్గానైనా ఇంకా వెరైటీగా ఏదైనా చెయ్యంటే ఇంకా అటుకుల పొంగల్ అయితే చేస్తున్నా. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. పప్పులోకి అయితే సరిపోతుంది. ఇప్పుడు టేస్ట్ అయితే చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఇది బాగా ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనకి కుక్ చేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ ఇంకా పెసరపప్పు ఎలాగో ఉడికిపోయింది. ఈ అటుకులు అంటే కొద్దిగా ఉడికితే మనకు పొంగల్ అనేది రెడీ అయిపోతుంది.
పొంగల్కి తిరువాత పెడతారు కావాలి కదా,
పోపు పెట్టాల.
దీనికి కూడా.
ఉప్పు అయితే సరిపోయింది కరెక్ట్గా. ఇంకా పోపు పెట్టాల. ఇది ఉడికినాక పోపు పెట్టుకుందాంలే. ఇక్కడ మనకు పైన ఇలా బురుగు టైప్ వస్తుంది కదా, మనము ఇదైతే తీసేసుకుందామండి సైడ్కు.
ఈ బురుగు అనేది తీసేసుకుంటే మనకు బాగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇప్పుడు పొంగళ్ళు ఒక ఫైవ్ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. ఇంకా మూత పెట్టేసి కుక్ చేసుకుందాం. ఇక్కడ చూడు, పొంగల్ మనకు రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు పోపు అయితే పెట్టేసుకుందాం. ఇంకా చూడండి, పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ అయితే వేస్తున్నానండి కొద్దిగా, అలాగే కొద్దిగా నెయ్యి అయితే వేసుకుంటున్నా, టేస్ట్ బాగుంటుంది. ఒక స్పూన్ అంతా నెయ్యి. ఇప్పుడైతే మనకు ఆయిల్ అయితే హీట్ అయిందండి. జీలకర్ర ఆవాలు, అలాగే కరివేపాకు, అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా పసుపు, ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మిరియాల పొడి అయితే వేసుకోవాలండి. ఇలా కచ్చపచ్చగా దంచుకున్న మిరియాల పొడి అయితే వేసుకున్నాము. ఇవన్నీ కొద్దిగా ఫ్రై చేసి అలా కొద్దిగా ఇంగు అయితే వేసుకోవాలి. రెడీ అయిన పోపుని ఇందులోకి అయితే పొంగల్లోకి అయితే వేసుకోవాలండి. ఎంతో హెల్తీగా హెల్తీ రెసిపీ అటుకులు పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మనకు
పెసరబ్యాళ్ళు అటుకులు కూడా చాలా మంచిది హెల్త్కి.
హెల్త్కి మంచిది అటుకులు.
ఆ,
కొంతమంది వద్దంటారు కానీ అటుకులు మంచిది.
ఆ. మనం ఇప్పుడు ఎక్కువ తింటున్నాంలే బాగా.
అటుకులు ఒగ్గాని లేకపోతే మేము తింటుండలేదండి.
ఒగ్గాని నార్మల్ ఒగ్గాని వదిలేసి ఇప్పుడు ఈ అటుకులు ఒగ్గానే ఎక్కువైంది.
ఇప్పుడైతే ఇంకా అటుకులు ఒగ్గాని వారానికి ఒక వీక్లీ వన్ టైం అయినా చేసుకుంటాం. ఇంకా రెడీ అయిపోయింది కదా అటుకుల పొంగల్, అలాగే పల్లీ చట్నీ. ఇప్పుడు ఇప్పుడైతే టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తానండి. చాలా వేడిగా ఉంది.
Pongal కంటే చాలా బాగుంది టేస్ట్ తెలుసా. ఫస్ట్ టైం ట్రై చేసిన నేను తింటున్నా, చాలా అంటే చాలా బాగుంది. ఆరోగ్యానికి ఎంతో మంచిదండి అటుకులు. మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ఇలా ట్రై చేసి టేస్ట్ చేయండి. సూపర్ ఉంది.
ఇప్పటి నుంచి ఇంకా నెక్స్ట్ పొంగలే అటుకులతో ఒగ్గాని ప్లేస్లో.
ఈ అటుకులతోనే ఆరోగ్యానికి ఆరోగ్యం,
అదే ఒగ్గాని ప్లేస్లో అటుకు ఇది పొంగలే.
అటుకులు పొంగలే. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదండి ఇవాల్టి వ్లాగ్. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి కామెంట్ అయితే చేయండి ఎలా వచ్చిందో. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.